TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం వం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ వారంలో మనకి ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు. మరి ఈ యొక్క రవి శుక్ర బుధ గ్రహాలు మనకి ఈ యొక్క తులారాశిలో ఉన్నాడు. కుజుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, అంతే అయిపోయింది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే శుక్రుడు ఇరవై ఆరో తేదీకి వృశ్చిక రాశిలోకి వస్తాడు. రవి మాత్రము పదహారవ తేదీన మనకి నవంబర్ పదహారవ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాడు. ఇది గ్రహస్థితి. అంటే మొదట రెండు వారాలు మనకి ఈ యొక్క పదహారు నుంచి ఇరవై రెండు కాబట్టి కంపల్సరీ రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరున్నారండి అని అంటే శుక్ర బుధులు మాత్రమే మనకి తులలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మరి జన్మంలో ఉన్నటువంటి గురుడు, అష్టమంలో ఉన్నటువంటి రాహువు అనేకమైనటువంటి సమస్యలను కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి పనులన్నీ కూడా ఆలస్యంగా మీకు అవడం, ఒకటికి రెండుసార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా సంపాదన ఏ విధంగా ఉంటుందంటే చాప కింద నీరులాగా మీరు సంపాదించడం అనేటటువంటి జరుగుతుంది. ఇకపోతే చక్కగా కేంద్రంలో ఉన్నటువంటి శుక్ర బుధ గ్రహాల వల్ల ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. షేర్స్ మార్కెటింగ్ వాటిల్లో షేర్ షేర్ మార్కెటింగ్లో ఎంత వద్దురా నాయనా వెళ్ళొద్దు అని నేను చెప్పినప్పటికీ కూడా, అది ఫ్రాడ్ అని చెప్పినప్పటికీ కూడా చాలామంది వెళ్తారు, వాళ్ళు లాభాల్లో సాధిస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు అందరికీ అనేకమైనటువంటి మనశ్శాంతి కరమైనటువంటి పనులు మీరు చేస్తారు. అండ్ మీ ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వస్తువులు పాడయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇనుము సంబంధించినటువంటి వస్తువుల వ్యాపారాలు మీకు చాలా బాగా కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది.
అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు పెడితే ఎలా ఉంటుంది అని, అందువలన మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఆలస్యం చేయాల్సినటువంటి అవసరం లేనే లేదు. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అధైర్యం కానీ అపజయం కానీ లేదు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మీరు రాహు జపం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క శని జపం చేసుకోండి. ఈ రెండిట్లకి కూడా మీరు నల్ల నువ్వుల్ని లేదా కిలోంపావు లేదా కిలోంపావు మినుముల్ని మీరు పేదవారికి పంచండి. ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కూడా పంచండి, లేదా సున్నుండలు చేసి చక్కగా పేదవారందరికీ పంచండి. రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమః, రాహవే నమః అంటూ చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.